ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అందుచేత పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, మీ మీ దుష్ట సంస్కారాలకి ఏమాత్రము లోబడకండి. ప్రయత్నముకు ప్రయత్నము చేసి ప్రయత్నపూర్వకంగా వానిని వదిలివేసుకొని ఆత్మ సామ్రాజ్యాన్ని చేపట్టండి అనేటువంటి పరమాత్ముని ఆదేశాన్ని ఆలకించి మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు అందరూ కూడా తమ యొక్క అంతఃశత్రువులైన రాగద్వేషాదులను జయించాలి, పరమశాంతినే పొందాలి అనే చెబుతూ, అంటే విషయాల యందు రాగము ద్వేషము లేకుండా ఉండడమే ఇంద్రియాల యొక్క స్వభావాన్ని, ఇంద్రియాలను నిగ్రహించడం. మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు ఆచరించవలసినటువంటి విధానము రాగద్వేషాలకు లోబడకూడదు. పురుష ప్రయత్నము చేత వాటిని జయించి వేయాలి. ఎందుకు అంటే అవి మనుజునికి ప్రబల శత్రువులు కాబట్టి అని చెబుతూ, అంతేకాదు తనదైనటువంటి ధర్మ ఆచరణ, స్వధర్మాచరణ ద్వారా అటువంటి రాగద్వేషరహిత స్థితి కోసం యత్నించాలి అని తెలియజేస్తూ, శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. అంటే చక్కగా ఆచరింపబడేటువంటి ఇతరుల ధర్మం కంటే కూడా గుణము లేకపోయినప్పటికీ కూడా తన ధర్మమే శ్రేష్టమైనది. తన యొక్క ధర్మమునందు మరణమైనా కూడా శ్రేయస్కరమే అవుతూ ఉన్నది కదా. ఎందుకు? ఆ ధర్మం తన సొంతది కాబట్టి. ఆ జీవధర్మం నందు ఒకవేళ శారీరక సంబంధమైన మరణం వచ్చినప్పటికీ కూడా మంచిగా జరుగుతుంది. ఇతరుల యొక్క ధర్మం, ఇంద్రియాలకు లోబడినటువంటి ధర్మం అనేటువంటిది భయాన్నే కలిగిస్తూ ఉంటుంది. అంటే ఇతరుల యొక్క ధర్మం కంటే కూడా, ఇతరుల ధర్మము కంటే గుణము లేకపోయినప్పటికీ కూడా అసలు తన యొక్క ధర్మమే, తన స్వకీయమైనటువంటి జీవధర్మం ఏదైతే ఉన్నదో అదే కదా శ్రేష్టమైనటువంటిది అని చెబుతూ, అంటే ధర్మం బనంగను తత్వదర్శనమగు ధరణి జనులకెల్ల తథ్యముగను ఆ తత్వమే బ్రహ్మమనియు గుర్తించుట అర్ధమార్జించుట అరయనగును. తామట్టి బ్రహ్మముం తథ్యంబెరింగియు కామించుచుండుట కామమగును. ప్రాపంచ దేహాది భ్రాంతుల వీడుట అది మోక్షంబని ఎలరుచుండు. ఇట్టి పురుషార్థములు నాలుగు గట్టిగాను ధరణి జనములకెళ్లను ధర్మమనుచు సతము సేవించి తరించు సజ్జనుండు. సజ్జనుడైనటువంటి వాడు ఏ విధంగా చేస్తాడు? ధర్మము అన్నప్పుడు పురుషార్థాలలో మొట్టమొదటగా చెప్పబడేటువంటిది ధర్మమే. ధర్మము, అర్థము, కామము, మోక్షము. అయితే ఇప్పుడు ధర్మము అన్నప్పుడు ధర్మాన్ని అనుసరించే అర్థాన్ని సముపార్జించుకోవాలి. ఏ ధర్మము? తనదైనటువంటి జీవధర్మము, ప్రాపంచిక ధర్మాన్ని అనుసరించి జీవధర్మం, జీవధర్మాన్ని అనుకూలించి ప్రాపంచిక ధర్మం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రాపంచిక సంబంధమైనటువంటి ధర్మాలు ఏంటి? ఈ మూడు కూడా ఏవి? ధర్మ, అర్థ, కామాలు అనేటువంటి ఈ పురుషార్థత్రయం. ఈ అసలు పురుషార్థాలు అంటే నాలుగు రకాలుగా చెప్తాం: ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఈ మోక్షము అనేటువంటిది పురుషార్థాలలో రాదు, పరమ పురుషార్థంగా ఉంటుంది. ప్రతి జీవి కూడా తనను తాను ఉద్ధరించుకోవాలి అంటే వాడు చెందవలసినది, పొందవలసినది, అనుసరించవలసినది కూడా పరమ పురుషార్థమైనటువంటి మోక్షస్థితి అని చెబుతూ, అయితే ఇక్కడ చక్కగా ఆచరించబడినటువంటి ఈ ధర్మాలు, ధర్మము అంటే సహజంగా ధర్మాన్ని అనుసరించి తనదైనటువంటి ధర్మం, తనకు అనుకూలించినటువంటి వస్తువులను సేకరించుకుంటూ తగినటువంటి క్రియను చేస్తూ ఇతరులకు హాని లేకుండా ఉండేటువంటిది, ఎవ్వరికీ క్లేశము ఇబ్బంది కలుగకుండా చేసేటువంటిది, శాస్త్ర ప్రకారము, న్యాయ ప్రకారము, మనుజుల ప్రకారము, సంఘ ప్రకారము ఉండేటువంటి ధర్మాలను అనుసరిస్తూ జీవన విధానం కొనసాగించేటువంటిది ధర్మము. ఆ విధంగా ఆ ధర్మము అనేటువంటి దానిని అనుసరించి వాని యొక్క అర్ధ సంపాదన ఉంటుంది. ఆ ధర్మానికి వ్యతిరేకించకుండా ధర్మానికి లోబడి సంపాదించినటువంటి ఆ ధనముతోటే వాడు జీవనోపాధిని గడుపుకుంటాడు. ఆ యొక్క అంతేకాదు, అదే ధర్మానికి వాని యొక్క శారీరకపరమైనటువంటి కోరికలను తీర్చుకోవడానికి వివాహము అనేటువంటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకొని మరి అందరిలో కూడా ఒక మహిళను భార్యగా ఎంచుకొని వివాహం చేసుకొని ఆమె ద్వారా తన యొక్క శారీరక సంబంధమైన లౌకిక వాంఛలు, లైంగిక వాంఛలు కూడా తీర్చుకోవడం అనేటువంటిది కామం. ఆ యొక్క ఏ విధంగా ఉంటుంది అంటే, నువ్వు కామాన్ని అనుసరించిన, అర్థాన్ని సాధించిన, ధర్మాన్ని తప్పకుండా సాధించినటువంటివి. అంటే ధర్మానికి లోబడి డబ్బు సంపాదించిన, ధర్మానికి లోబడి కట్టుకున్న భార్యతోటే కాపురము చేస్తూ హాయిగా సుఖించిన నీకు మోక్షం అనేటువంటిది, ఆ మోక్షాన్ని పొందే జ్ఞాన మార్గం అనేటువంటిది నీకు తటస్థపడుతుంది. అది చక్కని ధర్మం అని చెబుతూ ధర్మమనంగను ధర్మం భనంగను తత్వదర్శనమగు ధరణి జనులకెల్ల తథ్యముగను. ధర్మము అన్నప్పుడు ఈ తత్వదర్శనము ఏది ఏది ధర్మం అంటే ఇప్పుడు శరీరానికి శరీర ధర్మం, వాతావరణానికి వాతావరణ ధర్మం, స్త్రీకి స్త్రీ ధర్మం, బాలునికి బాలుని ధర్మం, పురుషునికి పురుషుని ధర్మం. కానీ ధర్మాలు మారుతాయి కాలానుగుణంగా, వాతావరణానికి అనుకూలంగా, తన యొక్క అవసరాలకి అనుగుణంగా ధర్మాలు మారుతాయి. కానీ న్యాయము సత్యము అనేటువంటిది మారుతుందా? మారదు. సత్యమే ఎప్పటికీ సత్యమే, ఒకటే అయి ఉంటుంది. అది దేశకాల పాత్రలను బట్టి మారేటువంటిది ధర్మం అయితే అన్నింటినీ అతిక్రమించి ఒకటి అయి శాశ్వతమై నిరంజనమై నిలిచేటువంటిది సత్యము. సత్యానికి మార్పు ఉండదు, ఏ వికారాలు చెందదు. అందుకే ధర్మం భనంగను ఇక్కడ ఏ అయితే మనం పురుషార్థత్రయం గురించి తెలియజేసుకున్నాము ఆ ధర్మాలలో అసలు ధర్మము అంటే తత్వదర్శనం. తత్వము అంటే శాశ్వతమైన తత్వాన్ని దర్శించడమే ధరణి జనులకు అందరికీ కూడా. మానవ దేహాన్ని ధరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శాశ్వతమైన పరమాత్మ తత్వాన్ని తెలుసుకొనడమే సత్యమైన నిజమైనటువంటి ధర్మం. అంతకు మించినటువంటి ధర్మం అనేటువంటిది లేదు. తప్పనిసరిగా ఈ యొక్క దేహగతుడైనటువంటి జీవుడు తన ధర్మం ఏమిటి? పరమాత్మ వస్తువును పొందడం అనేటువంటి ధర్మాన్ని అనుసరించి ఉండాలి. ఆ తత్వమే బ్రహ్మమనియు గుర్తించుట అర్ధమార్జించుట అరయనగును. ఏ శాశ్వతమైనటువంటి పరమాత్మ వస్తువు ఉన్నదో ఆ తత్వమే పరబ్రహ్మస్వరూపము, నిత్యము సత్యము శాశ్వతమైన సత్య వస్తువు, అదే పరబ్రహ్మస్వరూపము అని గుర్తించడం, ఆ గుర్తించేటువంటిది జ్ఞానాన్ని ఆర్జించడమే కదా. ఆ యొక్క ఆ అర్థము అనేటువంటిది సంపాదన గావించడం అని తెలియాలి. అంతేకాదు, తామట్టి బ్రహ్మము తథ్యం బెరింగియు కామించుచుండుట కామమగును. అటువంటి తత్వదర్శనాన్ని చేయవలసినటువంటిది దేహగతుడైనటువంటి జీవుడికి తప్పనిసరి ఎంత అవుతుందో అలాగే ఆ తత్వమే, ఆ శాశ్వత తత్వమే పరబ్రహ్మము అని గుర్తించడం, సంపాదన జ్ఞానధనాన్ని సాధించడం అనేటువంటి విషయాన్ని తెలియాలి. అంతేకాదు, తమరు తాము అంటే ఎప్పుడైతే అటువంటి బ్రహ్మము అనేటువంటిది తప్పనిసరిగా ఎరగవలసిందే. ఆ పరబ్రహ్మ స్వరూపతత్వాన్ని గురించి తెలియవలసిందే. తెలిసినప్పుడు ఇది నిత్యమైన సత్యమైన వస్తువు అన్నప్పుడు దానిని కోరుతూ ఉండాలి. అలా కామించుచూ ఉండడం అనేటువంటిది కామం అవుతుంది. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం ఏమని, ధర్మాన్ని అనుసరించి అర్థము, అర్థాన్ని అనుసరించి ధర్మ అర్థాలను అనుసరించి కామము ఉంటుంది అని. అదంతా కూడా ఈ యొక్క ప్రకృతి జనితమైనటువంటి ఇంద్రియాలతో కూడినటువంటి ఈ యొక్క జగత్ సంబంధమైనటువంటి దేహానికి సంబంధించిన పురుషార్థ త్రయం. కానీ ఇక్కడ పురుషార్థాలు అన్నప్పుడు ఏ విధంగా ఉన్నవి అంటే, ధర్మము అన్నప్పుడు తత్వదర్శనాన్ని చేయడం అనేటువంటిది శరీరగతుడైన మానవుడైనటువంటి జ్ఞానము కలిగిన దేహము కలిగిన వాడు కాబట్టి వాడు సత్య వస్తువుని తత్వదర్శనము చేయవలసిందే తప్పనిసరిగా. అలా చేయడం ఆ తత్వమే వాడు ఆ దర్శించినటువంటి తత్వమే బ్రహ్మము అని గుర్తించాలి. అలా గుర్తించిందే కదా జ్ఞానధనము, ఆ అర్థము. ఇప్పుడు మనకి ప్రాపంచిక సంబంధమైన అర్థము అనేటువంటిది ధనము అయితే, ఈ యొక్క అర్థాన్ని ఆర్జించడం అనేటువంటిది జ్ఞానధనాన్ని ఆర్జించడం అనేటువంటి విషయాన్ని తెలియాలి. తామట్టి బ్రహ్మము తథ్యం బెరింగియు అంటే ఏ బ్రహ్మాన్ని గురించి సర్వవ్యాపకమైన సత్తా సామాన్య రూపంలో ఏకరసమాత్రమైన పరమాత్మతత్వాన్ని తెలుసుకుని ఉన్నాడో అది అదే కావాలి, నేను ఆ స్వరూపమే అని కోరుతూ ఉండడమే కదా కామము అవుతుంది. దాని ద్వారా వాని యొక్క కోరికలు నెరవేరుతాయి. ఏం కోరికలు? మోక్షము చెందాలి అనే కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా భౌతికమైనటువంటి దానితోటి కోరికలు తీర్చుకోవాలంటే ధన సంపాదన చేయటము, ధర్మబద్ధంగా ధర్మబద్ధంగా వివాహం చేసుకొని తన యొక్క శారీరక పరమైన వాంఛలు తీర్చుకోవడము, అది కామమవుతుంది. అలాగే ఈ ప్రా ప్రాపంచ దేహాది భ్రాంతుల వీడుట అది మోక్షం బనియలరుచుండు. ఈ ప్రపంచ సంబంధమైన అంటే పాంచభౌతిక దేహ పాంచభౌతిక నిర్మితమైనటువంటి ఏ దేహాలైతే ఉన్నవో, ఈ ఇంద్రియాలతో సంఘటింపబడినటువంటి ఏ దేహమైతే ఉన్నదో అది అస్థిరమైన వస్తువు. ఎలా వచ్చిందో అలా పోతుంది, పోయింది పోయినట్టుగా ఉండదు, మళ్ళీ వస్తుంది, వచ్చింది కొనసాగదు, పోతుంది ఎప్పుడు. కాబట్టి ఒక అస్థిరమైనటువంటి వస్తువు పోతూ ఉండేటువంటి దానిని సత్యమని భ్రాంతి పడతామే, ఆ దేహాది ప్రపంచం ఏదైతే ఉన్నదో అదంతా కూడా భ్రాంతి మాత్రమే, అదంతా అజ్ఞాన ఆవరణకు మూలమైనటువంటిదే అని ఆ భ్రాంతులు అన్నీ వదిలి సత్యమైన నిత్యమైన నిరంజనమైన నిరతిశయానందమైనటువంటి ఆ పరమ పరమాత్మ తత్వమే శాశ్వతము అని తెలిసినది ఏదైతే ఉంటుందో అదే కదా మోక్షము అని తెలి అది ఆ విధంగా అలరారుచూ ఉన్నది. ఇటువంటి అంటే ఇట్టి పురుషార్థములు నాలుగు గట్టిగాను, ఏది ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటువంటిది శాశ్వతమైన తత్ వస్తువును దర్శించడం అనేది తప్పనిసరి. ఆ దర్శించిన వస్తువు బ్రహ్మము అని గుర్తించడం, అది అర్థాన్ని ఆర్జించడం. ఆ బ్రహ్మ ఆ గుర్తించినటువంటి బ్రహ్మము తామే కాబట్టి ఆ విషయమే మేము అవ్వాలి అని కోరుకోవడం కామం అవుతుంది. అంతేకాదు, ఈ ప్రాపంచక సంబంధమైన దేహాలు మొత్తం కూడా వచ్చిపోయేవే అని వాటి మీద కోరికను, భ్రాంతిని వదిలిపెట్టడం ఏదైతే ఉంటుందో అదే కదా మోక్షము అని చెప్పబడుతూ ఉంటుంది. ఇటువంటి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేటువంటి ఇట్టి పురుషార్థములు నాలుగు గట్టిగాను ధరణి జనములకెల్ల ధర్మమనుచు, ఈ పురుషార్థాలను పొంది ఉండడమే ఈ యొక్క శరీరాన్ని ధరించినటువంటి మనుషులకు అందరికీ కూడా ఇది ధర్మం. ఏది ధర్మం అంటే జీవి యొక్క ధర్మం ఏంటి అంటే, మనిషి యొక్క ధర్మం బయటికి వెళ్ళాం, మళ్ళీ కూడా సాయంత్రం వేళకో రేపటికో ఏదో పని అయిపోయిన తర్వాత మన సొంత ఇంటికి మనం వస్తాం. అలాగే జీవుడు కూడా అజ్ఞాన సమ్మిళితంతో కూడుకునే దేహాన్ని ధరించాడు. తన యొక్క సొంత సదనమైన పరమపదాన్ని, పరమాత్మతత్వాన్ని మరిచాడు. ఆ మరిచినప్పుడు వాడు ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఉపాధులు తగిలించుకొని ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్న వాడి సొంత సదనమైనటువంటి ఆ మోక్షమే తన యొక్క సొంత సదనం. ఆ పరమపదాన్ని చేరడమే కదా తనకి ధర్మం. జీవి యొక్క ధర్మం ఏంటి? మనిషి యొక్క ధర్మం తన యొక్క గృహాన్ని చేరటం, జీవి యొక్క ధర్మం తన యొక్క స్వస్థానాన్ని చేరటం, అదే ధర్మము అని సతము సేవించి తరించు సజ్జనుండు ఎల్లప్పుడూ కూడా సత్తును సత్తునందు సార వస్తువునందు కోరిక కలిగినటువంటి వాడు ఎల్లవేళలా కూడా దానిని సేవించి తరిస్తూ ఉంటాడు. అందుకే చక్కగా ఆచరింపబడినటువంటి ఇతరులను చూసి వారి ధర్మం బాగుంది, ఇది ధర్మం బాగుంది అంటే ధర్మాలు అనేటువంటివి ఎప్పటికెప్పుడు మార్పు కలిగినటువంటివి. స్త్రీకి స్త్రీ ధర్మం, పురుషునికి పురుషుకు ధర్మం, ఆ విధంగా ఆపద వస్తే ఆపద్ధర్మం అనేటువంటిది ధర్మాలు మారుతూ ఉంటాయి. కానీ సత్యము తత్వము అనేది మారుతుందా? మారదు. కాబట్టి ఇక్కడ చక్కగా ఆచరింపబడినటువంటి ఇతరుల ధర్మం కంటే కూడా వారి ధర్మం బాగుంది, వాడు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తాడు, ఎన్నో పుణ్యతీర్థాలు సందర్శిస్తాడు అనేటువంటి విషయాలకు లోబడి ఉండేటువంటి గుణము లేనిదే అయినప్పటికీ కూడా తన ఒకవేళ తను ఆచరించేటువంటి ధర్మాల యందు ఎటువంటి గుణాలు ఇంద్రియాలు లేకపోయినప్పటికీ కూడా, ఆసక్తి సల్పకపోయినప్పటికీ, కోరికలు లేకపోయినప్పటికీ తను అనుసరించేటువంటి స్వకీయమైనటువంటి జీవధర్మం మాత్రమే శ్రేష్టమైనటువంటిది.
తన ధర్మమునందు అంటే ఆ జీవుడు చస్తే ఏమవుతాడు అంటే పరమాత్మ తత్వాన్ని పొందుతాడు. అందుకే తన ధర్మమైనటువంటి తన యొక్క స్థానాన్ని పొందడంలో తను ఒకవేళ ఆటంకపడినా కూడా తనకు మేలే జరుగుతుంది. ఎలాగా అంటే తనదైనటువంటి నడక అనేది కొనసాగేటప్పుడు శరీరం పోయిందా, మళ్ళీ అవే వాసనలతో ఉత్పన్నమే ఆ యొక్క మార్గాన్నే, ఆ పరబ్రహ్మ మార్గాన్ని అనుసరించి జ్ఞానం యొక్క ఆసరాతోటి తన యొక్క సొంత సదనమైన పరమాత్మతత్వాన్ని పొందుతాడు. అందుకే తనదైనటువంటి ధర్మమునందు మరణమైనా కూడా శ్రేయస్కరమే కదా. మరణించినా కూడా మళ్ళీ అవే వాసనలు మనం ఇప్పటి వరకు కూడా అదే చెప్పుకుని వచ్చాం. గత కాలంలో ఉన్నటువంటి సంస్కారాలు, ఈ యొక్క సంస్కార ఇప్పుడు జన్మలో ఉన్నటువంటి సంస్కారాలు రెండు కూడా పొట్టేళ్ల మాదిరి కొట్టుకుంటే ఏది బలవంతంగా దృఢపడి ఉంటుందో, ఏది బలంగా ఉంటుందో అది మాత్రమే జయిస్తుంది అని. అలాగే గత వాసన కానీ ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి వాసన కానీ ఏదైనా సరే ఇవి ఏది బలంగా ఉంటే అదే పోతుంది కదా. అలాగే మన యొక్క ధర్మం ఏంటి అంటే జ్ఞానవంతమైన శరీరాన్ని ధరించుకుని వచ్చాం. అలా అటువంటి ఉపాధిని పొంది మరి మానవ ధర్మం ఏమిటి? జ్ఞానవంతమైనటువంటి ప్రయాణాన్నే కొనసాగించాలి. ఆ ప్రయాణం ఎక్కడా, దాని యొక్క లక్ష్యం ఏమిటి అంటే పరమాత్మ సాధనం. అదే మన యొక్క సొంత గూడు. కాబట్టి ఒకవేళ తన యొక్క ధర్మాన్ని అనుసరించేటప్పుడు ఆ యొక్క లక్ష్యాన్ని చేరకముందే శరీరం పోయినప్పటికీ కూడా మంచే జరుగుతుంది. కానీ ఇతరుల యొక్క ధర్మం వలన వారు మంచిగా చేస్తున్నారు, వీళ్ళు గొప్పగా ఉన్నారు అని ఇతరుల యొక్క ధర్మాలను మనం అనుసరించడం అనేటువంటిది మనకు కష్టాలను భయాలను మాత్రమే మిగులుస్తుంది, ఇస్తుంది అని చెబుతూ, అయితే ఇక్కడ పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, ఇక్కడ అర్జునుడైనటువంటి వాడు క్షత్రియుడు కదా, అర్జునుని మిషగా పెట్టుకుని కదా మనందరికీ కూడా ఇప్పటి వరకు అనూచానంగా ఏ విధంగా అంటే చక్కగా కొనసాగుతూ ఏమాత్రము ఆటంకాలు లేకుండా కొనసాగుతూ ఉన్నటువంటి ఈ భగవద్గీత అనబడేటువంటి మహాగ్రంథమందు ఎవరు మిషగా కారణంగా నిలిచారు అంటే సర్వజీవులు తరించిపోవటానికి ఒక కారణం కేవలం అర్జునుడు. అంతేకాని కేవలం అర్జునుడికే చెప్పలేదు, ప్రతి ఒక్కరిని జీవులనందరినీ కూడా ఆశ్రయించిన వారు ప్రతి ఒక్కరూ తరించిపోయేటువంటి మార్గం భగవానుడు ఉపదేశించాడు. అదే అందుకే అర్జునుడు ఎవరు? క్షత్రియుడు. క్షత్ర అన్నప్పుడు క్షాత్రము, తేజస్సు, వీర్యము అని చెప్తాం. క్షతాత్రాయతే ఇతి క్షాత్రః అన్నప్పుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించేటువంటి ధర్మం కలిగిన వాడు క్షత్రియుడు. అయితే ఇక్కడ దుష్టులైనటువంటి దుర్యోధనాదులతో యుద్ధము చేయు అని చెప్పడం అనేటువంటిది, ఆ యుద్ధము చేయటం అనేటువంటిది అర్జునుని యొక్క ధర్మం.
ఆ అప్పుడు ఆ యొక్క సమయానుకూలంగా ఆ సమయానికి సందర్భపడిన రీతిగా అర్జునునికి దుష్టాత్ములైన దుర్యోధనాదులను శిక్షించడం అనేటువంటిది, ఆ శిక్షించే నిమిత్తం యుద్ధం చేయడం అనేది అతని యొక్క ధర్మం. దానిని వదిలివేసి మరి ఒక ధర్మాన్ని స్వీకరించడం అనేటువంటిది ఉత్తమం కాదు కదా. సోమరితనాన్ని, ఇంద్రియాలు నిగ్రహించడం, మరి తపస్సులు చేయడం అనేటువంటి ధర్మాలను స్వీకరించడం అనేటువంటిది ఉత్తమమైనది కాదు. తనదైనటువంటి ధర్మం క్షాత్రం, క్షాత్రధర్మం యుద్ధం చేయటం. కాబట్టి ఇక స్వధర్మమైన తన ధర్మమైనటువంటి యుద్ధమునందు ఒకవేళ ఆ యుద్ధమందు నువ్వు మరణించినా పర్వాలేదు అని చెబుతూ, మరణించినప్పటికీ కూడా ఎలాగంటే నీకు మేలే కలుగుతుంది, ఉత్తమమైన లోకమే కలుగుతుంది. ఇతరులను ఆశ్రయించటం, ఇతరుల యొక్క ధర్మాలను నువ్వు అనుసరించడం అనేటువంటిది భయంతో క్లేశముతో కూడినటువంటిది అని చెబుతూ, అందుకే ఏమని చెప్పారు? స్వధర్మ అంటే ఆత్మ సంబంధమైనటువంటి ధర్మం. ఆత్మప్రాప్తికి కావలసినటువంటి సాధనాలు ఆత్మప్రాప్తి సంబంధమైనటువంటి ధర్మం కదా. అయితే పరధర్మ అన్నప్పుడు దృశ్య సంబంధమైనటువంటి ధర్మం, అంటే ఆత్మను ప్రాప్తి పొందాలి అన్నప్పుడు కావలసినటువంటి సాధనాలు. ఇక్కడ పరధర్మము అన్నప్పుడు దృశ్య సంబంధమైనటువంటి ధర్మము అంటే శబ్దాది విషయ సౌఖ్యాలు అంతే కదా. ఇప్పుడు దృశ్య సంబంధమైనటువంటి ధర్మము అంటే జ్ఞానేంద్రియాలు, ఏ యొక్క జ్ఞానేంద్రియాలు అయినటువంటి విషయాదులు ఏవైతే ఉన్నావో శబ్దాన్ని వినడమో, ఆనందపడడమో, స్పర్శను కోరుకోవడమో, రూపాన్ని కావాలనుకోవడమో, మరి రుచిని కోరడము, ఇంకా సుగంధ దుర్గంధ పరిమళాల గురించి ఇష్టాయిష్టాలు ప్రకటించటము, ఇటువంటివి కదా శబ్దాది విషయ సౌఖ్యాలన్నీ కూడా ఏంటి? ఇదంతా దృశ్య సంబంధమైనటువంటి ధ ధర్మం, ఇదే పరధర్మము. అయితే ఆత్మ సంబంధమైనటువంటి ధర్మం ఏంటి అంటే ఆత్మప్రాప్తికి కావలసినటువంటి సాధనాలు ఏంటవి అంటే ఆ యొక్క తనదైనటువంటి ఆ స్వంతమైనటువంటి పరమాత్మ తత్వమైనటువంటి సర్వవ్యాపకమైన రెండవది లేనిది అయిన పరమాత్మ తత్వాన్ని పొందడమే ఆత్మప్రాప్తిని పొందడం. దానికి కావలసినటువంటి సాధనాలు ఎలాగంటే ఇప్పుడు ఇటువంటి శబ్దాది విషయ సౌఖ్యాలు, ప్రాపంచిక భోగాలు అనేటువంటివి దృశ్యమానమైనటువంటి ధర్మం కదా, దృశ్య సంబంధమైనటువంటి ధర్మం కదా. ఈ యొక్క ఆత్మప్రాప్తి కోసమైతే చేయబడేటువంటి సాధనలు అన్నప్పుడు ఏంటి? వ్రతాలు. అంటే ప్రారంభంలో వ్రతాలు అనేటువంటివి వ్రతాలు, తీర్థాలు, మరి యజ్ఞాలు, జపాలు, తపాలు ఇటువంటివన్నీ కూడా కలిసి ఉంటాయి. ఈ వ్రతాదులు మొదలైనటువంటి ప్రారంభంలో ఎలా ఉంటాయి అంటే ఒకంత ప్రయాసగా ఉంటాయి, చేయలేము, ఈ శరీరంతో వాటిని అనుసరించలేము, ఇంత క్లిష్టతరమైనటువంటి విషయాలు మనం ఆచరించగలమా అని చాలా ఇబ్బందికరంగా క్లేశకరంగా కనబడుతూ ఉంటాయి, తోస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటిని వదలకూడదు. ఎందుకు? అవి అభ్యాసం లేకపోయిన కారణము చేత మనకు ఒకంత బరువుగా అనిపిస్తాయి ప్రారంభంలో మాత్రమే. అట్లాగే విషయ సౌఖ్య సాధనలైతే సులభంగా లభ్యమైనప్పటికీ కూడా వాటిని ఏమాత్రము చేపట్టకూడదు. ఏ విధంగా అంటే విషయ సౌఖ్యాలు ఈ యొక్క పరసంబంధమైన దృశ్య సంబంధమైనటువంటి సౌఖ్యాన్ని గురించి ఉండేటువంటి సాధనలు సులభంగా మనకి లభించినప్పటికీ కూడా వాటిని ఏమాత్రము కూడా ఆశ్రయించరాదు. ఎలాగంటే అవి జీవుణ్ణి దైవ విముఖునిగా చేస్తాయి. ఈ దైవం పట్ల వాడు వ్యతిరేక భావంతో ఉంటాడు, దైవానికి దూరంగా చేస్తాయి. అలా చేసి ఏంటవి విషయ సౌఖ్య సాధనలు అనేటువంటివి సునాయాసంగా నెరవేరినట్లు ఉంటాయి. అంతేకాని అవి దేవుని పట్ల, దైవం పట్ల, పరమాత్మ పట్ల వాణ్ణి దూరీకరిస్తాయి. అంతేకాదు మళ్ళీ మళ్ళీ కొని రాబడేటువంటి దేహాలని సంప్రాప్తింపజేసేటువంటి నరకంలోనే పడద్రోస్తాయి. కాబట్టి అవి మహాభయాన్ని కలిగించేటువంటివి, గొప్ప ప్రమాదాలని ఇచ్చేటువంటివి. అందువలన మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు పరమాత్మ వస్తువు శాశ్వతమైనది అనే వస్తువు తెలిసినటువంటి వాడు ఆ యొక్క పరమాత్మ వస్తువే శాశ్వతము, సత్యము, నిత్యము అని తెలిసినటువంటి వాడు వాని జోలికి పోకూడదు. ఎవరి జోలికి అంటే అంటే విషయ సౌఖ్యాలను అనుభవించేటువంటి విషయాలన్నీ సుఖంగా సునాయాసంగా లభించేటువంటిదైనా కూడా వాటి జోలికి పోకుండా ఉండాలి. అంతేకాదు ఆత్మధర్మాలయందు ఆత్మ యొక్క ధర్మం ఏంటి అంటే తను పరమాత్మ స్వరూపమే, ఆ స్వరూపమే తాను అనేటువంటి సిద్ధిని పొందాలి. ఆ ఆత్మధర్మాలయందు సదాచారములయందు సత్తునందు వాడు నిలకడగా స్థిరపడి దాని యందే ఆశ్రయాన్ని కల్పించుకునేటువంటి ఆచరణ కలిగి ఉండేటువంటి వాడే సదాచారములు అంటాం. అటువంటి సదాచారాలయందు వ్రతనిష్టాదులు యందు వాడు చేసేటువంటి వ్రతం ఏంటి? నేను పరమాత్మ తత్వాన్నే పొందాలి, ఇది నా వ్రతం అనేటువంటిది. ఇక దానికి ఒక నిష్టను, నియమాన్ని, నీతిని పెట్టుకుంటాడు. ఆ నీతి నియతి ప్రకారం అనుసరిస్తాడు, మధ్యలో భంగాన్ని కలిగించుకోడు. ఈ విధంగా వ్రతాల యందు నిష్ఠాదులు యందు కూడా ఎల్లప్పుడూ పరమాత్మ తత్వాన్నే అనుష్ఠానం చేస్తూ ప్రీతిని, ఇష్టాన్ని కొనినటువంటి వానినే వాడిని ఆశ్రయించాలి. వాడి వాడే కదా సాధు మహనీయుడు, గురుజనుడు, సజ్జనుడు అని చెప్పడం. ఆ విధంగా మాయా అనేటువంటిది పలు విధాలుగా జీవుణ్ణి మోసగిస్తుంది. ఏ విధంగా అంటే ఇదైతే శుభ్రంగా త్వరగా వస్తుంది, ఇదైతే నువ్వు ఎంత చేసినా కూడా ఏమీ కనబడదు, ఇలా ఉంటుంది అని చెప్పి చాలా చాలా రకాలుగా కూడా ఈ యొక్క జీవుణ్ణి ఇబ్బంది పెట్టేటువంటి విషయ సౌఖ్య సాధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరీకరించవలసిందే అని చెబుతూ, అంతేకాదు మాయా అంటే లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి అజ్ఞాన ఆవరణము అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా మళ్ళీ ప్రాపంచిక సంబంధం వైపుకే ఈడ్చడానికి ప్రయత్నిస్తుంది. మళ్ళీ మళ్ళీ కూడా జీవుణ్ణి మోసగించాలనే చూస్తుంది. అందుకే పరమార్థ సాధనలను ప్రారంభంలో ఎలాగంటే విగుణముగా అసలు తను చేయలేను అన్నట్లుగానే కనబడుతుంది, చాలా కష్టంగా తోపింపజేస్తుంది. అంతేకాదు అలా తోపింపజేస్తూ సంసార సౌఖ్యాలను, ఈ పుట్టి చచ్చేటువంటి అస్థిర వస్తువుల పట్ల, శరీరాల పట్ల, దేహాల పట్ల సౌఖ సౌఖ్యాలను గురించి, సుఖాలను గురించి చక్కగా మంచిగా సుగుణంగా సులభతరంగా ఉండేటట్లుగా చక్కగా సిద్ధింపజేసుకునేటట్లుగా తోపింపజేస్తుంది. కాబట్టి సాధకుడు ఈ విషయంలో ఏం చేయాలి? కడు జాగ్రత్తతో ఉండాలి. ఉండి కష్టంగా తోచినప్పటికీ కూడా తన యొక్క పరమార్థ సాధనను, వ్రతం యొక్క నిష్టను ఏమాత్రము కూడా సడలించుకోకుండా చూసుకోవాలి అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.